ప్రముఖ తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ మన మధ్య లేకపోయినా ఆయన సంగీతం మనతో పాటే ఉంటుంది. అద్భుతమైన సంగీతంతో ఆరు దశాబ్దాల పాటు సంగీత ప్రియులను మెస్మరైజ్ చేసిన జాకీర్ హుస్సేన్ చాలా రోజులుగా గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. డెబ్బై మూడేళ్ల వయసులో శాన్ ఫ్రాన్సిస్కోలోని ఆసుపత్రిలో కన్నుమూశారు. జాకీర్ ఇక లేరని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన జాకీర్ హుస్సేన్ తన తల్లికి తెలియకుండా పెళ్లి చేసుకున్నారు. ఈ విషయాన్ని ఆయనే నేరుగా ఓ ప్రముఖ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. తాను ప్రేమించిన అమ్మాయిని కలవడం దగ్గర నుంచి పెళ్లి, పిల్లల వరకు అన్నీ చెప్పారు. అలాగే తన సీక్రెట్ మ్యారేజ్ గురించి కూడా చెప్పుకొచ్చారు. తబలా అధికారిక శిక్షణ కోసం జాకీర్ హుస్సేన్ డెబ్బైవ దశకంలో కాలిఫోర్నియాలోని బే ఏరియాకు వెళ్లారు. అక్కడికి కథక్ నేర్చుకునేందుకు వచ్చిన ఆంటోనియా మినకోలాను చూసి తొలిచూపులోనే ఇష్టపడ్డారు. ఆమెతో మాట్లాడేందుకు చాలా సంకోచించారు. కానీ ప్రేమ ముందు భయం ఓడిపోవడంతో వారిద్దరి మధ్య స్నేహం చిగురించింది. అది కాస్త ప్రేమగా మారింది. ఏడేళ్ల పాటు ప్రేమాయణం సాగించిన వీరు ఇరు కుటుంబ సభ్యులకు ప్రేమ విషయం చెప్పాలనుకున్నారు. ఈ క్రమంలోనే ఆంటోనియా జాకీర్తో ప్రేమ విషయాన్ని వారి ఇంట్లో తెలిపింది. కానీ ఆమె తండ్రి ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. ఒక వాయిద్యకారుడిని పెళ్లి చేసుకుంటే ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని కూతురుకు నచ్చజెప్పాడు. అయినా ఆమె వినలేదు. మరోవైపు జాకీర్ కూడా తమ ప్రేమ విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పాడు. అప్పటి వరకు వీరి కుటుంబంలో ఏ ఒక్కరూ కూడా మతాంతర వివాహం చేసుకోకపోవడంతో తల్లి వీరి పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ తండ్రి మాత్రం వారి ప్రేమను అంగీకరించాడు. ఇక అప్పటి నుంచి జాకీర్ తల్లి అతనితో ఎక్కువగా మాట్లాడలేదు. ఇరు కుటుంబాల్లో వారి ప్రేమను చెప్పిన జాకీర్, యాంటోనియాలు ఆ తర్వాత కొంతకాలం డేటింగ్ చేశారు. ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నారు. తల్లి ఎలాగూ ఒప్పుకోదని భావించి జాకీర్ తండ్రికి మాత్రమే విషయం చెప్పారు. అతను కూడా భార్యకు చెప్పకుండా వెళ్లి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ముస్లిం సాంప్రదాయ పద్ధతిలో జాకీర్ యాంటోనియాలకు పెళ్లి జరిపించారు. ఆ తర్వాత ఆయనే తన భార్యకు నచ్చజెప్పారు. చివరకు ఆమె వారి పెళ్లిని అంగీకరించేలా చేశారు. అయితే జాకీర్ తల్లి ఆయనను కలిసి ఎలాగూ పెళ్లి చేసుకున్నారు కాబట్టి హాయిగా కలిసి జీవించండని చెప్పినట్లు ఓ నేషనల్ టెలివిజన్ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ తర్వాత కొన్నాళ్లకు జాకీర్ తల్లి యాంటోనియాను కలవడం, ఆమె వారికి నచ్చడం జరిగింది. ఆ తర్వాత నుంచి వారిద్దరూ చాలా క్లోజ్ అయ్యారు. జాకీర్ యాంటోనియాలకు ఇద్దరు పిల్లలు. వాళ్లే అనీసా ఖురేషి, ఇసబెల్లా ఖురేషి. ఇది జాకీర్ హుసేన్ మ్యారేజ్ స్టోరీ.